కాదు, 22 నెలలు కూడా గట్టిగా ఉండలా. అయినా ఇంతమంది ఇందాల ఆఫీస్ బాయ్ అన్నట్టుగా ఇంకా లోకల్ బాడీలు ఉన్నాయి, తర్వాత ఇప్పుడు ఇంకా 2 ఏళ్ళ తర్వాత రావాల్సినటువంటి దాంట్లో ఇంకా సమయం ఉన్నా ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చారంటే ఒక రకమైనటువంటి ఆవేదన చెందుతా ఉన్నారు. తెలిసి చేసామా తప్పు, తెలియక చేసామా తప్పు అనేది తప్పు జరిగింది. ఆ తప్పుని ఎలా సర్దిద్దుకోవాలనేది ఈరోజు అందరిలో ఉన్నటువంటి ఆలోచన. జగనన్న మన ఆస్తులు రాసేసుకుంటాడు, జగనన్న కాజేస్తాడు, ల్యాండ్ పూలింగ్ యాక్ట్ అని తీసుకొని వచ్చాడు, అన్నిటి మీద ఆయన ముద్రలు వేసి తీసేసుకుంటాడు అని ఒక వాదన తీసుకొచ్చాడు. ఆయన గురించి ఒకటి కాదు, రకరకాలుగా జగనన్నని దూషించారు, తక్కువ చేశారు, మనల్ని తప్పుదోవ పట్టించారు. ఈరోజు ఒక ముస్లిం మైనార్టీ రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఈ స్థాయిలో జరుగుతూ ఉంది అంటే మనకి లేనిది వాళ్ళకు ఉన్నది ఏంటంటే క్యాడర్ బేస్డ్ పార్టీ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీని మనం ఎదుర్కోవాలి అని అంటే నేను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని అని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సోదరి బయటకు వచ్చిన రోజు నాడే మాత్రమే తెలుగుదేశం పార్టీని ఎదుర్కోగలుగుతాం. ఏదో ఇక్కడికి పిలిచాం కదా, వచ్చాం కదా, చాటుకు వచ్చాం, వెళ్ళిపోయాం అనేది కాదు. ధైర్యంగా కండువా వేసుకోగలగాలి, ఈ పార్టీ నాది అని చెప్పుకోగలగాలి. ఈరోజు నాకు లబ్ధి జరగకపోవచ్చు, నా సోదరుడికి లబ్ధి జరిగింది. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని చెప్పి మా సామాజిక వర్గంలో కొంతమంది డాక్టర్లు అయ్యారు, కొంతమంది ఇంజనీర్లు అయ్యారు, ఈరోజు గౌరవంగా బతుకుతూ ఉన్నారు. రేపు నా వంతు కావచ్చు, నా పిల్లలకు నా మనవలకు కూడా ఆ అవకాశం రావచ్చు. అటువంటి రాజశేఖర రెడ్డి గారి కడుపున పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖాదర్ బాషాతో ఏమన్నారు? అన్న ఈ పార్టీ మీదన్నా, ముస్లిం మైనారిటీస్ అన్నా అని చెప్పి అన్నాడంటే అది చూడండి ఎంత లోతైందో. ఏ నాయకుడు చెప్పాడు? నా ఎస్సీ, నా ఎస్టీ, నా మైనార్టీ అని చెప్పి ఓన్ చేసుకొని మాట్లాడినటువంటి వ్యక్తి మన జగన్మోహన్ రెడ్డి గారు కాదా అని అడుగుతా ఉన్నాను. మరి అటువంటి నాయకుడి కోసం మనం ఓటు ఒక్కటి వేస్తే సరిపోతుందా? ఈ దుష్ట శక్తుల నుంచి మనం ఆయన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మందే. ఆ దుష్ట శక్తుల నుంచి కాపాడుకోవాలనంటే మనం దానికి తగినటువంటి శిక్షణ పొందాలి, తగినటువంటి మోటివేషన్ ఉండాలి. నేను చూస్తూ ఉంటాను కొన్ని గ్రామాల్లో, ప్రత్యేకంగా మా చౌదరిలో మరి మొట్టమొదటిసారిగా ఆ పిట్లవానిపాలెం మండల అధ్యక్షుడిగా మా షేక్ బాజీని అక్కడి నుంచి మొట్టమొదటిసారిగా మనం ఈ పార్టీ పెట్టిన తర్వాత బాజీ అక్కడ అవకాశం ఇచ్చాం. హుస్సేన్ భాయ్ ఉన్నాడు, రాష్ట్ర మైనార్టీ సెల్. మరి కార్యదర్శిగా ఉన్నాడు. నేను మన వాళ్ళంతా సౌమ్యులు.
మైనార్టీ తల్లి
జగన్మోహన్ రెడ్డి గారు మన కులాలు చూడడం, మతాలు చూడడం, రాజకీయ పార్టీలు కూడా చూడమని ఆయన చెప్తూ ఉంటారు.
బాయ్.
ఇక్కడ మనం నలిగిపోతా ఉంటాం. వాడు పొందుతాడు, తీసుకుంటాడు, లబ్ధి పొందుతాడు. ఏ ఆయన జేబులోంచి ఇచ్చాడా అంటాడు, జగనన్న జేబులోంచి ఇచ్చాడా అంటాడు. మరి వాడు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి ఏం చేస్తున్నాడు? డబ్బులు వస్తా ఉన్నాయి, అప్పులు చేస్తా ఉన్నారు. ఆ డబ్బులు ఎక్కడికి పోతా ఉందో కూడా ఎవరికి తెలియట్లా. ఇవాళ ముళ్ళ కంప కొడితే కోట్లంట, వందల కోట్లంట, నీళ్లు తోడుకొస్తే వందల కోట్లంట. మెడికల్ కాలేజీ కట్టాలంటే డబ్బులు లేవట. 1750 కోట్ల రూపాయలతో ఇంద్రమరొకరు బొమ్మ పెడుతున్నారు. కానీ ఒక 500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మెడికల్ కాలేజ్ అవుతుంది, పేదవాడికి విద్య అందుతుంది, వైద్యం అందుతుంది అని అంటే దానికి మనసు లేదు. మనం ఏ కార్యక్రమం చెప్పినా దానికైతే డబ్బులు లేవు.